KL Rahul fitness గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోని అవసరం లేదు. ఐపీఎల్ 2023లో గాయం కారణంగా భారత్ టీంకు దూరమైనటువంటి రాహుల్ ఆసియా కప్లో అదిరిపోయే కంబ్యాక్ ఇచ్చాడు. అసలు ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అని పరిస్థితి నుంచి భారత్ టీం మిడిల్ ఆర్డర్లో కీలకమైన ప్లేయర్గా మారాడు. వికెట్ కీపర్గా సూపర్గా రాణిస్తూ భవిష్యత్ స్టార్ ప్లేయర్గా మారాడు. లేటెస్ట్గా సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి సిరీస్లో యంగ్ టీంని ముందు ఉండి నడిపించి సఫారీల గడ్డపై సిరీస్ని గెలిపించిన ఈ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ను సెలెక్టర్లు ఊహించని షాక్ ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్తో జరగనున్న 3 టీ20ల సిరీస్లో ఇందులో భాగంగా కేఎల్ రాహుల్ని పక్కన పెట్టారు. 2024 World Cup T20 World Cup దృష్టిలో ఉంచుకొని స్టార్ ప్లేయర్లైనటువంటి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలను టీంలోకి చేర్చినటువంటి సెలెక్టర్లు రాహుల్ మాత్రమే ఎక్కడ పట్టించుకోలేదు. ఓపెనర్గా గిల్, జైస్వాల్ను, వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా జితేష్ శర్మ, సంజు శాంసన్లను సెలెక్ట్ చేసి రాహుల్కి పెద్ద షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. అయ్యర్, జడేజా, బుమ్రాలకు రెస్ట్ ఇచ్చినట్టు ప్రకటించిన రాహుల్ని ఎందుకు పక్కన పెట్టారో క్లారిటీ లేదు. 2024 T20 world కప్కు ఆఫ్ఘనిస్తాన్తో జరిగే T20 series last కావడంతో ఈ మెగా టోర్నీకి కర్ణాటక బ్యాట్స్మెన్ని పరిశీలించినట్లు సెలెక్టర్లు భావిస్తున్నట్లు అర్థమవుతోంది. అదే జరిగితే కేఎల్ రాహుల్ T20 career ముగియడం గ్యారంటీ. హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ లేకపోయినా రాహుల్ 15 మంది ప్లేయర్ల లిస్టులో చోటు దక్కించుకోకపోవడం భారత్ టీంలో ఇకపై T20 టీంలో కొనసాగడం కష్టమే. కేఎల్ రాహుల్ లాస్ట్ సారి 2022 T20 world cup ఆడాడు. ఇంగ్లాండ్తో జరిగినటువంటి సెమీఫైనల్ తర్వాత కేఎల్ రాహుల్ భారత్ యొక్క T20 టీంలో కనబడలేదు. వన్డేలు, టెస్టుల్లో కొనసాగిన T20లో యంగ్ ప్లేయర్లకు అవకాశం ఇచ్చారు. T20 world cup లాంటి మేజర్ టోర్నీలకు సెలెక్ట్ చేస్తాడనుకున్నా అది జరగలేదని చెప్పాలి. దీంతో రాహుల్ యొక్క T20 career డైలామాలో పడింది. 2024 ఐపీఎల్ సీజన్లో రాణిస్తే తప్ప భారత్ యొక్క టీంలో రాహుల్కి ఏమైనా అవకాశం దక్కుతుందో లేదో చూడాలి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.